ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala IAS Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి.
ఏపీ రాజకీయాల్లో బిగ్ ట్విస్ట్ నెలకొంది. ఏపీ మాజీ సీఎం, వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడైన విజయసాయిరెడ్డి కాంగ్రెస్ ఏపీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలతో సమావేశం కావటం వైఎస్ఆర్సీపీలో కలకలం రేపుతోంది. అయితే గత వారమే రాజకీయాల నుంచి వైదొలుగుతున్నట్లు ప్రకటించి రాజ్యసభ పదవికి రాజీనామా చేసిన ఆయన 3 రోజుల క్రితం హైదరాబాద్ లో షర్మిల ఇంటికి వెళ్లారని, దాదాపు 3 గంటల పాటు రాజకీయ అంశాలపై చర్చించారని సమాచారం. మధ్యాహ్నం అక్కడే భోజనం చేశారంట. ప్రస్తుతం ఈ విషయం ఏపీ రాజకీయాల్లో ఇంట్రెస్టింగ్ గా మారింది. ఇక జగన్ కు ఆయన సోదరి షర్మిల మధ్య కుటుంబ రాజకీయ సంబంధాలు సార్వత్రిక ఎన్నికల ముందు నుంచి ఉప్పు నిప్పులా ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో విజయసాయిరెడ్డి ఆమెను కలవటం రాజకీయ వర్గాల్లో రకరకాల చర్చకు తావిస్తోంది. విజయసాయిరెడ్డిపై అనేక సందర్భాల్లో షర్మిల ఘాటైన విమర్శలు చేశారు. వివేకానందరెడ్డి గుండెపోటుతో మృతి చెందారని విజయసాయి ప్రకటించడంపైన అభ్యంతరం తెలిపారు. రాజ్యసభ సభ్యత్వానికి విజయసాయిరెడ్డి రాజీనామా చేసినప్పుడు వివేకానందరెడ్డి హత్య కేసులో ఇప్పటికైనా నిజాలు బయటపెట్టాలని వైఎస్ షర్మిల సూచించారు. ఆయన జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడని, వైఎస్ జగన్ ఏ పని చెయ్యమని ఆదేశిస్తే ఆ పని చేసేవారని అన్నారు. జగన్ విశ్వసనీయత కోల్పోయారు కాబట్టే విజయసాయి వైఎస్ఆర్సీపీ నుంచి వెళ్లిపోతున్నారని వ్యాఖ్యానించారు. ఈ క్రమంలో షర్మిలను ఆయన కలవడం రాజకీయంగా ప్రాధాన్యతను సంతరించుకుంది. మరోపక్క షర్మిలకు రాజకీయ సలహాదారుడిగా కొనసాగాలని విజయసాయిరెడ్డి నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. అయితే రాజకీయ సలహాదారుడికి షర్మిల వెంట విజయసాయిరెడ్డి ఉండాలని నిర్ణయం తీసుకున్నారంటే తిరిగి కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నట్లేనా అనే ప్రశ్న కూడా వినిపిస్తోంది. ఏదేమైనా వీరిద్దరి రహస్య భేటీ ఏపీ రాజకీయాల్లో ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. చూడాలి మరి విజయసాయిరెడ్డి దారేటో.